వందే మాతరం గీతం రచించబడిన 150 సంవత్సరాల సందర్భంగా బెస్తవారిపేట జిల్లా పరిషత్ హైస్కూల్ ప్రాంగణంలో సామూహిక గీతాలాపన కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి మండల తహసీల్దార్ జితేంద్ర కుమార్, ఎంపీడీఓ రంగనాయకులు అధ్యక్షత వహించారు. కార్యక్రమంలో రెవెన్యూ సిబ్బంది, జిల్లా పరిషత్ పాఠశాల విద్యార్థులు, ఉపాధ్యాయులు మరియు స్థానిక ప్రజలు పాల్గొన్నారు. సందర్భంగా మాట్లాడిన తహసీల్దార్ జితేంద్ర కుమార్ మరియు ఎంపీడీఓ రంగనాయకులు మాట్లాడుతూ, మన మాతృభూమికి అంకితమైన వందే మాతరం గీతం భారత స్వాతంత్ర ఉద్యమానికి ప్రేరణగా నిలిచింది. ఇది కేవలం ఒక గీతం కాదు, దేశభక్తి స్ఫూర్తిని రగిలించిన శాశ్వత జాతి నినాదమని పేర్కొన్నారు. 1870లలో బంకించంద్ర చటర్జీ గారు సంస్కృతీకరించిన బెంగాలీ భాషలో ఈ గీతాన్ని రచించి 1882లో ఆనందమఠం నవలలో ప్రచురించారు. భారత తత్వవేత్త శ్రీ అరవిందో దీన్ని బెంగాల్ జాతీయ గీతంగా పేర్కొన్నారు. 1896లో భారత జాతీయ కాంగ్రెస్ సభలో రవీంద్రనాథ్ ఠాగూర్ గారు ఈ గీతాన్ని తొలిసారిగా పాడగా, 1905లో ఇది స్వాతంత్ర సమరయోధుల నినాదంగా మారి దేశవ్యాప్తంగా దేశభక్తిని రగిలించింది. 1937లో కాంగ్రెస్ పార్టీ ఈ గీతంలోని తొలి రెండు పద్యాలను భారత జాతీయ గీతంగా ప్రకటించింది. బ్రిటిష్ పాలకులు దీని ప్రభావాన్ని గ్రహించి వందే మాతరం గీతం మరియు ఆనందమఠం నవలను నిషేధించారు. స్వాతంత్రం వచ్చిన తర్వాత 1947లో భారత ప్రభుత్వం నిషేధాన్ని రద్దు చేసింది. 1950లో రాజ్యాంగ సభ వందే మాతరాన్ని గణతంత్ర జాతీయ గీతంగా స్వీకరించగా, అప్పటి రాష్ట్రపతి డాక్టర్ రాజేంద్ర ప్రసాద్ దీన్ని జనగణమనతో సమాన గౌరవంతో పరిగణించాలని పేర్కొన్నారు. వందే మాతరం భారత ఏకత, గౌరవం, స్వాతంత్రానికి చిహ్నంగా నిలిచిన శాశ్వత దేశభక్తి గీతం. కశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు జాతిని ఒకటిగా కట్టిపడేసిన ఈ సమర నినాదానికి 150 ఏళ్లు పూర్తవడం ప్రతి భారతీయుడికి గర్వకారణమని అధికారులు తెలిపారు.